బ్రేకింగ్ న్యూస్, ఏప్రిల్ ఒకటిన పంచే పెన్షన్లపై ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఏప్రిల్ ఒకటిన పడదని గతంలో ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. మరి ఎవరైనా చూడలేనట్లయితే ఛానల్లో పెన్షనర్లకు సంబంధించి ఏప్రిల్ ఒకటిన పడబోయే పెన్షన్ల వివరాలు అయితే చూసేసండి. ఇక ఈ వీడియోలో మరి ఏప్రిల్ ఒకటి నుంచి పడదని మనందరికీ ముందే తెలిసిందే. ఏప్రిల్ మూడవ తేదీన అయితే పెన్షన్లు పడే అవకాశాలు ఉంది కదా. మరి ఇందులో భాగంగా మరికొన్ని వివరాలు అయితే రావడం జరిగింది. ఎవరు కూడా స్కిప్ చేయకుండా వీడియోని చివరిదాకా చూసేసండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసేద్దాం. ముందుగా చూసుకున్నట్లయితే కనుక ఏప్రిల్ నెల అలానే మే నెల పింఛన్లు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పింఛన్ల పంపిణీకి వాలంటీర్లు ఆథరైజేషన్ పత్రాలు తీసుకోవాలని సెర్ప్ సర్క్యులర్ అయితే జారీ చేసింది. ఇక అదేవిధంగా ఎన్నికల కోడ్ దృష్ట్యా బ్యాంకుల నుంచి నగదు తీసుకెళ్లే సచివాలయ సిబ్బంది వాలంటీర్ల వద్ద ఆథరైజేషన్ పత్రం తప్పనిసరి అని ఈ యొక్క సందర్భంగా పేర్కొంది. ఈ యొక్క ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ఇక ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు, పంచాయతీ కార్యదర్శి, సంక్షేమ కార్యదర్శులకు ఆథరైజేషన్లు ఇవ్వాలని ఈ యొక్క స్పంద సందర్భంగా స్పష్టం చేసింది. ఇక పింఛన్ పంపిణీ సమయంలో ప్రచారం చేయకూడదని కూడా పేర్కొంది. చూశారు కదండి. మరి ఈ విషయాన్ని అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలని ఆథరైజేషన్ పత్రం అయితే తప్పనిసరి అని ఉత్తర్వుల్లో అయితే పేర్కొనడం జరిగింది.